Mahindra Verito D4 diesel variant model 2013. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ కరీంనగర్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకేనా, వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ కరీంనగర్ నుండి MAHINDRA VERITO D4 diesel variant ఈ కార్ అయితే పెట్టిరు. Power steering, all power window, central locking, AC chilled ఉంది. Total company paint, 100% non accident car అంటున్నారు. సెకండ్ ఓనర్ కార్ అన్న. 90,000 కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. 20+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. బట్ పోతే 70% టైర్స్ ఉన్నాయి. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, power steering, all power windows ఉన్నాయి. బట్ పోతే 2013, 2028 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 2024 ఎండింగ్ వరకు, అంటే డిసెంబర్ వరకు ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది. సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఓకేనా, దీని ప్రైస్ 170 అన్నారు, ఫైనల్గా 150 అన్నారు. మనమైతే 1,39,000 పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. ఓకే అన్నారు. 1,39,000లో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి completely engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. MAHINDRA VERITO D4 diesel variant, second owner car. Car అయితే 100% నాన్ యాక్సిడెంట్ కార్ అంటున్నారు. టోటల్ కంపెనీ పెయింట్ మీద ఉంది. ఓకేనా, ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. కార్ అయితే ఇది కరీంనగర్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరు కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే తెలంగాణ స్టేట్ కరీంనగర్ లోకల్ ఉంది. Power steering, all power windows ఉన్నాయి. సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Second owner car, total company paint, non accident. Interest ఉంటే మాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే లొకేషన్ కరీంనగర్. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. ఎందుకంటే చాలా మంది ఆర్సీ వ్యాలిడ్ అయిపోయినా లేదంటే పార్కింగ్ ప్లేస్ లేక పక్క పెట్టడం వల్ల కార్లు దెబ్బతినే అవకాశం ఉంది. అలాగే ఆర్సీ వ్యాలిడ్ అయిపోయినా మంత్లీ 500 లేట్ ఫీజు అనేది ఉంటుంది. అదే మన ఛానల్లో పెడితే మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ మీ దగ్గరకు వచ్చి తీసుకుని వెళ్తారు మార్కెట్ ప్రకారం. ఓకేనా? కార్ అయితే ఇది టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. సెకండ్ ఓనర్, 90,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. 70% టైర్స్ ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం సంగతన్నా, మనమైతే ఖమ్మంకి వచ్చినాం, ఆన్ the డ్రైవ్లో ఉంటాం. ఒకవేళ రీకాల్ చేసినా మాట్లాడతా, అర్థం చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, have a nice day. Good afternoon, good afternoon, good afternoon. Right, good afternoon అన్న.